హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు ఒక అద్భుత సంఘటన తీసుకొచ్చాను. ఇలాంటి సంఘటనలు ఇప్పటిదాకా మీరు సినిమాల్లోనో లేక సీరియల్లోనో చూసి ఉంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే సంఘటన నిజంగా జరిగింది. అసలు ఆ కథ ఏంటి, ఆ విశేషాలేంటి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోని చివరి వరకు చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. ఒక ఎస్పీ అని తెలియక ఒక సబ్ ఇన్స్పెక్టర్ చెంపదెబ్బ కొట్టిన సంగతి ఇది. ఈ వార్త ఆ తర్వాత జిల్లా మొత్తం వైరల్ అయింది. ఆ తర్వాత ఏం జరిగింది అనేదే అసలు కథ. ఫ్రెండ్స్, రాంపూర్ ఏఎస్పీగా అంజలి వర్మ బాధ్యతలు చేపట్టి 3 రోజులైంది. ఈ 3 రోజుల్లో కేవలం ఫైళ్లను మాత్రమే పరిశీలించి పాత కేసుల్ని అర్థం చేసుకుని తనదైన శైలిలో అధికారులతో సమావేశాలు నిర్వహించారు. ప్రతి అధికారి అక్కడ లా అండ్ ఆర్డర్ సజావుగా ఉండనే సమాచారం చెప్తున్నారు. ఆ ప్రాంత ప్రజలు సంతోషంగా ఉన్నారని, పోలీసులు రాత్రింబవళ్లు తమ తమ డ్యూటీల్లో నిమగ్నమై ఉన్నారని చెప్పారు. అంజలి ఎదురుగా ఫైళ్ల కుప్ప ఉంది. ఇంతలో తన తండ్రి చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. ఆఫీసులో కూర్చుని ఉంటే సమస్యలు కనపడవు అని, అవి తెలుసుకోవాలి అంటే జనాల మధ్యకు వెళ్లాల్సి ఉంటుంది అని చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. అదే విషయం ఆలోచిస్తూ ఉంది. అప్పటికి సాయంత్రం 5 గంటలైంది. ఆకాశం మేఘావృతమై ఒకలాంటి చీకటి అనుభూతినిచ్చింది. అంజలి యూనిఫామ్ తీసేసి చాలా సింపుల్ సల్వార్ సూట్ ధరించింది. నీలం రంగు కుర్తా, తెల్లని సల్వార్, తెలుపు దుపట్టాతో చూడ్డానికి చాలా సింపుల్గా కనిపిస్తుంది. ఖరీదైన గడియారం తీసి పాత గడియారం పెట్టుకుంది. పర్సులో కొన్ని రూపాయలు మాత్రమే ఉంచింది. మొబైల్ మరియు ముఖ్యంగా ఐడి కార్డు మాత్రమే లోపలి జేబులో పెట్టుకుంది. ఆమె బంగ్లా నుంచి బయటకు రాగానే సెల్యూట్ చేసేందుకు సెంట్రీ చెయ్యి పైకెత్తాడు. కానీ సాధారణ దుస్తుల్లో ఆమెను చూసి ఆగిపోయాడు. నవ్వుతూ అంది అంజలి, శంభు, నేను అలా వాకింగ్ చేయడానికి బయటికి వెళ్తున్నాను. నువ్వు ఈ విషయం ఎవరికీ చెప్పాల్సిన అవసరం లేదు. మరియు నాకు కారేమీ పంపించొద్దు అని చెప్పింది. శంభు ఆశ్చర్యపోయాడు. అంజలి బంగ్లా గేట్ నుంచి బయటకొచ్చి రోడ్డుపైకొచ్చింది. ఒక ఆటో నాపి బజార్కొస్తావా అని అడిగింది. ఆ ఆటో డ్రైవర్ వస్తాను అని చెప్పాడు. ఆటో స్టార్ట్ అయింది. అంజలి అలా ఆటోలో నుంచి బయటకు చూస్తోంది. ఆమె రాంపూర్ సాధారణ పౌరురాలిగా మారిపోయింది. రాంపూర్లో సదర్ బజార్ అత్యంత రద్దీగా ఉండే ప్రాంతం. సాయంత్రం పూట ఇక్కడ కాలు పెట్టడానికి స్థలం ఉండదసలు. చిన్న పెద్ద దుకాణాలు, బండ్ల దుకాణాలు, దుకాణదారుల సందడి బాగా కనిపించింది. తేలికపాటి వర్షం కురుస్తూ ఉంది. అంజలి అలా మార్కెట్లో తిరగసాగింది. ఆమె మనుషులను గమనిస్తూ వారి మాటలు వింటూ అటూ ఇటూ కదిలింది. అప్పుడు ఆమె కళ్ళు ఓ మూలన ఉన్న పానీపూరి బండి మీద పడ్డాయి. బండి యజమాని ఒక ముసలి వ్యక్తి. అతని ముఖంలో కఠోర శ్రమ, ఆందోళన స్పష్టంగా కనిపించాయి. అతని పేరు రామ్ భరోజ్.
ప్రజలకు ఎంతో పరిశుభ్రంగా ఉండే పానీపూరి అందిస్తున్నాడు. అతని పక్కన ఇద్దరు మహిళలు, పిల్లలు నిలబడ్డారు. అంజలికి కూడా పానీపూరి తినాలనిపించింది. ఆమెకు చిన్నప్పటి నుంచి పానీపూరి అంటే చాలా ఇష్టం. ఆమె వెళ్ళి బండి దగ్గర నిలబడింది. ప్లేట్ పెట్టి, భయ్యా ఒక ప్లేట్ పానీపూరి ఇవ్వవా అని అడిగింది. సరే అమ్మా, ఇస్తాను అన్నాడు. అంజలికి ఒక ప్లేట్ పానీపూరి ఇచ్చాడు. అంజలి అందులో నుంచి మొదట గోల్గప్ప తిన్నది. దాని రుచి అమోఘంగా ఉంది. ఆమె గోల్గప్ప తినబోతుండగా అకస్మాత్తుగా మార్కెట్లో జీపు బ్రేక్ వేసిన శబ్దం వినిపించింది. అందరూ ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూశారు. అది పోలీస్ జీపు. జీపు ఆగడంతో మార్కెట్లో అందరూ భయపడడం మొదలుపెట్టారు. ఎలా అంటే ఒక వేటగాడు వచ్చినప్పుడు జంతువులు అడవిలో ఎలా అయితే దాక్కుంటాయో అలా అన్నమాట. ఆ జీపు నుంచి నలుగురు పోలీసులు కిందకు దిగారు. అందులో ముగ్గురు పురుషులు, ఒక లేడీ సబ్ ఇన్స్పెక్టర్ కిందకు దిగారు. ఆ సబ్ ఇన్స్పెక్టర్ పేరు మీరా సింగ్. మీరా సింగ్కు ఆ ప్రాంతంలో చాలా చెడ్డ పేరుంది. ఆమె ఆ జిల్లాకే యజమానిలా ప్రవర్తిస్తూ ఉండేది. మీరా సింగ్ కళ్ళు నేరుగా రామ్ భరోస్ బండి మీద పడ్డాయి. సినిమా విలన్లాగా నేరుగా తన దగ్గర ఉన్న పోలీసులతో అతడు బండి మీదకొచ్చింది. పానీపూరి తింటున్నవారు భయపడి పక్కకు వెళ్ళిపోయారు. మీరా సింగ్ కర్రతో బండిని తట్టి, ఓయ్ రామ్ భరోసే, ఈ వారంలో ఇవ్వాల్సిన మామూలు ఎందుకింకా ఇవ్వలేదు? ఏ తమాషాగా ఉందా అని అడిగింది. అప్పుడు అతని చేతులు జోడించి, మేడం, ఈరోజు ఆదాయం లేదు. ఉదయం నుంచి వర్షం పడుతుండడం, దుకాణం కూడా ఆలస్యంగా తెరవడం కారణంగా వ్యాపారం సరిగ్గా జరగలేదు. మీరా సింగ్ బిగ్గరగా నవ్వింది. ఆమె నవ్వులో జాలి లేదు. నువ్వు చెప్పేది నేను వినాలా అని మీరా సింగ్ ముఖం కోపంతో ఎర్రబడింది. సబ్ ఇన్స్పెక్టర్ మీరా సింగ్ కోపంతో రామ్ భరోజ్ బండిని గట్టిగా తోసింది. అందులో ఉన్న గోల్గప్పలు, మసాలా దినుసుల కుండలు, నీటితో నిండిన కుండలు అన్నీ చెల్లా చెదురుగా పడిపోయాయి. రోడ్డుపై ఆ బండిలో ఉన్న నీళ్లు వెళ్ళసాగాయి. రామ్ భరోజ్ బాగా ఏడ్చాడు. కానీ ఆ సబ్ ఇన్స్పెక్టర్ కనికరం చూపలేదు. ఇదంతా చూస్తూ కొంచెం దూరంగా నిలుచున్న అంజలికి చాలా కోపం వచ్చింది. అక్కడ ఉన్న మిగతా వాళ్ళు అలా మౌనంగా చూస్తున్నారు. ఎవరూ ఏమీ మాట్లాడడం లేదు. అందరి కళ్లలో భయం మాత్రమే ఉంది. అంజలి ఇక భరించలేకపోయింది. ఈరోజు మౌనంగా ఉండకూడదు అనుకుంది. అంజలి నెమ్మదిగా కదిలి నేరుగా మీరా సింగ్ ముందుకెళ్ళింది. ఆమెను చూసి మీరా సింగ్, మిగతా పోలీసులు షాక్ అయ్యారు. అంజలి ఆమెతో సూటిగా కఠినమైన స్వరంతో అడిగింది, క్షమించండి ఆఫీసర్ అంది. మీరా ఆమెను పైనుంచి కిందకు చూసింది. రోడ్డుపై చెల్లా చెదురుగా పడి ఉన్న వస్తువులను చూపిస్తూ అంజలి, ఏ చట్టం ప్రకారం వారి నుంచి మీరు డబ్బులు వసూలు చేస్తున్నారు? వారి జీవనోపాధిని ఇలా నాశనం చేసే హక్కు మీకెవరిచ్చారు అంజలి ప్రశ్న సూటిగా ఖచ్చితత్వంతో నిండి ఉంది. ఈ ప్రశ్న వినగానే మీరాసింగ్ కోపంతో ఊగిపోయింది. అలాంటి ప్రశ్న అడిగే సాహసం ఇంతవరకు ఎవరూ చెయ్యలేదు. మీరాసింగ్ కోపంగా అరిచింది, నువ్వెవరు నన్ను ప్రశ్నించడానికి? లాయర్వా ఏంటి అని అరిచింది. మిగతా పోలీసులు అంజలిని బయట పెట్టాలి అని చూశారు. కానీ అంజలి అక్కడి నుంచి అంగుళం కూడా కదల్లేదు. ఆమె కళ్ళు నేరుగా మీరాసింగ్ కళ్లలోకి చూస్తున్నాయి. ఆ కళ్లలో భయం లేదు. నేను ఈ దేశంలోని సాధారణ పౌరురాల్ని మరియు ఒక పౌరుడిగా ఈ ప్రశ్నను అడిగే హక్కు నాకు ఉంది. మీరు యూనిఫామ్లో ఉన్నారు. మీరు చట్టాన్ని పరిరక్షించేవారు. భారతీయ శిక్షాస్మృతిలోని ఏ సెక్షన్లో ఈ మామూలు వసూలు చేయడం రాశారో నాకు చెప్తారా లేదా అని అడిగింది. ఇండియన్ పీనల్ కోడ్ సెక్షన్ వంటి పదాలు వినగానే మీరాసింగ్ మరింత రెచ్చిపోయింది. ఈ అమ్మాయి కాస్త ఎక్కువ చదువుకుని తనకు న్యాయశాస్త్రం నేర్పిస్తోంది అనుకుంది. పట్టరాని కోపంతో మార్కెట్ మొత్తం ముందు తన చేత్తో అంజలి చెంపపై గట్టిగా చెంపదెబ్బ కొట్టింది. చుట్టూ ఒక్క క్షణం నిశ్శబ్దం ఆవరించింది. కాలం ఆగిపోయినట్టే అనిపించింది. ఆ మార్కెట్లో ఇదంతా చూస్తున్న రామ్ భరోజ్ కళ్లలో నీళ్లు తిరిగాయి. నా కారణంగా ఒక అమాయక బాలికను కొట్టాల్సి వచ్చింది. అంజలి కొన్ని క్షణాలు అలాగే మౌనంగా ఉండి మళ్లీ తిరిగి వాళ్లను చూసింది. చాలా కోపంగా అంజలి మీరాసింగ్ని చూసింది. అంజలి ఒక్కసారి దీర్ఘంగా ఊపిరి పీల్చుకుంది. ఇప్పుడు ఈ మొత్తం నాటకాన్ని ముగించే సమయం ఆసన్నమైందని ఆమెకు అర్థమైంది. ఆమె నెమ్మదిగా తన పాకెట్లో నుంచి పర్స్ బయటికి తీసింది. బహుశా ఆమె డబ్బు తీసి బండి డ్రైవర్కు ఇస్తుందని మీరాసింగ్ మిగతా పోలీసులు అనుకున్నారు. అప్పుడు అంజలి పర్సులో నుంచి డబ్బులు తీయకుండా ఒక కార్డు బయటకు తీసింది. ఆ కార్డు రంగు ముదురు నీలం రంగులో ఉంది. అశోక స్తంభం కూడా వేసి ఉంది. సువర్ణాక్షరాలతో లిఖించబడింది. కార్డును నెమ్మదిగా వాళ్లకు చూపెట్టింది. మొదట మీరాసింగ్కేమీ అర్థం కాలేదు. కానీ కార్డు మీద రాసుకున్న పేరు, పొజిషన్ దగ్గర తన కళ్ళు పడగానే కాళ్ల కింద నుంచి నేల జారిపోయింది. ఆ కార్డుపై అంజలి వర్మ IPS SP Rampur జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ అని స్పష్టంగా రాసి ఉంది. ఇది చదవగానే మీరా అదిరిపోయింది. మార్కెట్ మొత్తం ముందు ఆమె చెంపదెబ్బ కొట్టిన మహిళ మామూలు అమ్మాయి కాదు. కానీ తన ఈ జిల్లాకు అతిపెద్ద పోలీసు అధికారి అని తెలిసి వణికిపోయింది. మొత్తం మార్కెట్లో వింత నిశ్శబ్దం అలముకుంది. మీరాసింగ్ వెంటనే మోకాళ్లపై నేలపై కూర్చోవడానికి ప్రయత్నించింది. అంజలి కాళ్ల మీద పడాలనుకుంది. అమ్మా, నన్ను క్షమించు, నేను పెద్ద తప్పు చేశాను. నేను నిన్ను గుర్తుపట్టలేకపోయాను. దయచేసి నన్ను క్షమించండి. అంజలి తన కార్డుని తిరిగి పర్సులో పెట్టుకుంది. అంజలి ఆమెతో, నువ్వు నన్ను గుర్తుపట్టలేదు, అందుకే నన్ను చెంపదెబ్బ కొట్టావు. నన్ను గుర్తుపట్టి ఉంటే సెల్యూట్ చేసేదానివి. సమస్య చట్టం పట్ల మీకున్న విధేయత కాదు, మీ స్థానం పట్ల మీకున్న విధేయత. మీరు యూనిఫామ్ను గౌరవించరు, అందుకే మీలాంటి వారు యూనిఫామ్ ధరించి ఇలా తయారవుతున్నారు అని ఈరోజు పేదవాడి నుంచి డబ్బులు దండుకుంటున్నారని మండిపడ్డారు. అంజలి పర్సులో ఉన్న పర్సనల్ మొబైల్ ఫోన్ను బయటకు తీసింది. ఓ నెంబర్కు డయల్ చేసింది. కంట్రోల్ రూమ్ అని చెప్పి నేను ఎస్పీ అంజలి వర్మ అంది. ఆపరేటర్ అవతలి వైపు నుంచి చెప్పండి అన్నాడు. సదర్ బజార్లో వెంటనే PCR1 మరియు SHO పంపండి అని చెప్పి ఫోన్ పెట్టేసింది. మీ నలుగురికి సస్పెన్షన్ తప్పదు. ఇన్స్పెక్టర్ మీరాసింగ్, మీపై శాఖాపరమైన విచారణ ఈ రోజు నుండే ప్రారంభమవుతుంది. దోపిడీ, అక్రమ వసూళ్లు, ప్రభుత్వోద్యోగుల విధుల దుర్వినియోగం చేయడం, పౌరుడిని కొట్టడం వంటి అభియోగాలు మోపనున్నారు. ఇప్పుడు మీ వివరణను విచారణ కమిటీకి ఇవ్వండి. కొద్ది క్షణాల్లోనే 2 పోలీసు వాహనాలు సైరన్ మోగించి మార్కెట్లోకి వచ్చాయి. అందరూ వచ్చి అంజలికి నమస్కరించారు. ఈ నలుగురిని ఇక్కడి నుంచి తీసుకెళ్లి నేను చెప్పిన దానిపై వెంటనే చర్యలు తీసుకోండి. నలుగురిని జీపెక్కించి తీసుకుని వెళ్ళిపోయారు. నిన్న మొన్నటి వరకు మార్కెట్లో రాజులా తిరిగిన వాళ్ళు ఈరోజు జీపులో నేరస్తుడిలా తల వంచుకుని కూర్చున్నారు. వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు అంజలి చివరిసారిగా మీరాసింగ్తో, ఈ చెంపదెబ్బ నాకు తగల్లేదు, ఈ యూనిఫామ్కి తగిలింది. ఈ యూనిఫామ్ గౌరవాన్ని ఎలా తిరిగి తీసుకురావాలో నాకు బాగా తెలుసు అని చెప్పింది. పోలీసు వాహనాలు వెళ్ళిపోయాయి. బజార్లో ఇంకా నిశ్శబ్దం ఆవరించింది. కానీ ఇప్పుడు అది భయం కాదు, ఆశ్చర్యం, మౌనం. ఇలాంటి సన్నివేశాన్ని ఇప్పటి వరకు సినిమాల్లో మాత్రమే ప్రజలు చూశారు. ఈరోజు తమ కళ్లతోనే వాస్తవాన్ని చూస్తున్నారు. ఇప్పుడు అంజలి రామ్ భరోసా వైపు చూసి, ఇంకా ఎవరూ నిన్ను ఇబ్బంది పెట్టరు అని చెప్పింది. ఇక ఈ రోజు నుంచి ఏ పోలీసైనా ఒక్క రూపాయి అడిగినా బెదిరించినా భయపడాల్సిన పని లేదు. మీరు నేరుగా నా ఆఫీసుకు రండి. మీలాంటి మంచి వ్యక్తుల కోసం నా తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. జేబులో నుంచి 500 రూపాయల నోటు తీసి అతనికిచ్చింది. రామ్ భరోజు కళ్లలో నీళ్లు తిరిగాయి. ఏమీ మాట్లాడలేక చేతులు జోడించి నిలబడ్డాడు. అంజలి జనాన్ని చూసి అంది, ఈరోజు ఇక్కడ జరిగిన దానికి మీరంతా సాక్షులు. భయపడకండి. పోలీసులు మిమ్మల్ని రక్షించడానికున్నారు, మిమ్మల్ని దోచుకోవడానికి కాదు. యూనిఫామ్ ధరించిన ఎవరైనా తన అధికారాన్ని దుర్వినియోగం చేస్తే మౌనంగా ఉండకండి, గళం విప్పండి. నేను మీతోనే ఉన్నాను. అలా అనుకుంటూ అంజలి వెనుతిరిగి నెమ్మదిగా జనంలోంచి బయటకు వెళ్ళిపోయింది. రాంపూర్ ప్రజలకు ఆమె ఆశాకిరణంగా మారారు. ఆ రోజు రాత్రి అంజలి వర్మ తన బంగ్లాకు తిరిగొచ్చేసింది. ఈరోజు ఆమె నిజంగానే తన యూనిఫామ్ రుణం తీర్చుకున్నట్టు అనిపించింది. నెమ్మదిగా ఈ వార్త జిల్లా అంతటా వ్యాపించింది. కొత్త ఏఎస్పీ కేవలం ఆఫీసులో కూర్చునే అధికారి మాత్రమే కాదనే విషయం అందరికీ అర్థమైంది. వీధుల్లో తిరుగుతూ అందరికీ న్యాయం చేసే అధికారి ఆమె అని అర్థమైంది. ఆ ఒక్క చెంపదెబ్బ మొత్తం రాంపూర్ జిల్లా పోలీసు శాఖను కుదిపేసింది. మరుసటి రోజు సరిగ్గా ఉదయం 9 గంటలకు ఎస్పీ అంజలి వర్మ తన అధికారిక కారులో కార్యాలయానికి చేరుకునేసరికి బహుశా ఇప్పుడేదో జరగబోతోంది అని ఆమె అనుకుంది. గేటు వద్ద సెంట్రీ నుంచి ఆఫీస్ ప్యూన్ వరకు అందరూ జాగ్రత్తగా నిలబడ్డారు. అంజలి తన ఆఫీసులోని టేబుల్ మీద ఫైళ్లనుంచింది. కానీ ఆమె దృష్టి బయట వాతావరణంపై ఉంది. నిన్న ఏం జరిగిందో అందరికీ తెలుసు. ఇది కేవలం ఒక సంఘటన మాత్రమే కాదు, యుద్ధానికి నాంది. యుద్ధం ఎప్పుడూ ఏకపక్షం కాదు. ఆమె కుర్చీలో కూర్చుని ఉండగా ఒక్కసారిగా ఫోన్ మోగింది. ఏదో గుర్తు తెలియని నెంబర్ అది. ఆమె ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో అవతలి వైపు నుండి ఒక స్వరం, హలో ఎస్పీ మేడం, నేను ఎమ్మెల్యే రామ్ నారాయణ తివారీ మాట్లాడుతున్నాను. అంజలి వింటోంది. అధికార పార్టీకి చెందిన పవర్ఫుల్ ఎమ్మెల్యే రామ్ నారాయణ తివారీ పేరు పలు వివాదాల్లో ప్రస్తావనకు వచ్చేది. ఎస్పీ గారు, మీరు కొత్తవారు, మీరు జిల్లాలో గొప్పగా పనిచేస్తున్నారు. నిన్న సదర్ బజార్లో మీరు చాలా సాహసోపేతమైన పని చేశారని విన్నాను. తివారీ గొంతులో తెలియని ఇది కనిపించింది అంజలికి. అంజలి ఆయనతో, నేను నా డ్యూటీ మాత్రమే చేశాను అని చెప్పింది. అప్పుడు ఆ ఎమ్మెల్యే, అవునవును, కానీ అదేంటి మేడం, మనందరం ఒకే వ్యవస్థలో భాగం. కొన్నిసార్లు చిన్న వ్యక్తులు తప్పులు చేస్తారు. సబ్ ఇన్స్పెక్టర్గా ఉన్న మీరాసింగ్ అనే అమ్మాయి, ఆమె అపరిపక్వురాలు, తప్పు చేసింది. ఇప్పుడు ఆమె భవిష్యత్తు మీ వలన ప్రశ్నార్థకంగా మారింది. మీరు పెద్ద మనసుతో విషయం కొంచెం చూసి చూడనట్టు వదిలేయండి అన్నాడు. అప్పుడు అంజలి, తివారీ గారు, తప్పుకి నేరానికి తేడా ఉంది. ఒక పేదవాడిని దోచుకుని యూనిఫామ్ ధరించిన పౌరుడిపై చెయ్యెత్తడం మూర్ఖత్వం కాదు, ఇది నేరం. దోషులను శిక్షించడం చట్టబద్ధం. దర్యాప్తు కొనసాగుతోంది. ఏది నిజమో ఏది అబద్ధమో అది బయటకు వస్తుంది అని చెప్పి అంజలి ఫోన్ డిస్కనెక్ట్ చేసింది. ఆ తర్వాత డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కోసం అంజలి నిజాయితీ గల ఇన్స్పెక్టర్ను నియమించింది. కానీ ఆమెపై కూడా ఒత్తిడి రావడం ప్రారంభించింది. అంజలిని కలిసేందుకు పోలీస్ అసోసియేషన్కు చెందిన కొందరు అధికారులు వచ్చారు. మేడం చర్య మొత్తం నైతిక పతనానికి దారితీస్తోందని వాళ్ళు వాదించారు. మేడం, మార్కెట్ మధ్యలో ఒక అధికారిని సస్పెండ్ చేస్తే పోలీసులు ఎలా పనిచేస్తారు? దీనికి అంజలి ప్రశాంతంగా సమాధానమిచ్చింది. పోలీసుల పని డబ్బు వసూలు చేయడం, ప్రజలను చెంపదెబ్బ కొట్టడం కాదు. నిజాయితీగా పనిచేసే వారి మనోధైర్యాన్ని కాపాడడం. ఆ రోజు సాయంత్రం రామ్ తన బండితో ఇంటికి తిరిగి వస్తున్నాడు. మార్గమధ్యంలో నిర్మానుష్యమైన సందులో ఇద్దరు బైక్ రైడర్లు ఆయనను ఆపారు. ఇద్దరూ హెల్మెట్ ధరించారు. హే రామ్ భరోస్, నువ్వే కదా ఆ రోజు అని అంటున్నారు. రామ్ భయపడ్డాడు. లేదు సార్, నేనేమీ చెయ్యలేదు అన్నాడు. వాళ్ళు అతన్ని బాగా కొట్టి, రేపు నువ్వు వెళ్ళి జరిగింది వేరుగా చెప్పు అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయారు. ఓవైపు ఏఎస్పీ మేడం నమ్మకంతో నాకు సహాయం చేసింది, మరోవైపు న్యాయం కోసం ఓ పేదవాడి ప్రాణాలకు ముప్పు వాటిల్లే ప్రమాదం ఉంది. మరుసటి రోజు ఉదయం రామ్ భరోస్ భయంతో ఎస్పీ కార్యాలయానికి చేరుకున్నాడు. జరిగిందంతా అంజలికి చెప్పాడు. అంజలి అతన్ని పరిస్థితి చూసి అంతా అర్థం చేసుకుంది. మంచినీళ్లు తాగించి కూర్చోబెట్టింది. చింతించకండి రామ్ భరోసి, ఇలాంటివి జరుగుతాయని నాకు తెలుసు. మీరు నాకు అన్ని నిజాలు చెప్పండి. రామ్ భరోజ్ ఏడుస్తూ అన్నీ చెప్పాడు. అంజలి రక్తం మరిగిపోయింది. తన శత్రువులు ఇంత దిగజారిపోతారని ఆమె ఊహించలేదు. ఈ యుద్ధంలో తాను ఒంటరిగా పోరాడలేనని ఆమె గ్రహించింది. తన జట్టులో నిజాయితీ పరులు కావాలి. ఆమె ప్రతి ఫైలును జాగ్రత్తగా చదవడం ప్రారంభించింది. చాలా ఫైళ్లు పొగడ్తలతో, సిఫార్సులతో నిండి ఉన్నాయి. కానీ ఒక ఫైలు చూడగానే ఆమె కళ్ళు అక్కడే ఆగిపోయాయి. ఇన్స్పెక్టర్ షంషేర్ సింగ్ రికార్డు అద్భుతం. ఎన్నో పెద్ద పెద్ద కేసులను పరిష్కరించిన గత 5 ఏళ్లుగా ఆయనకు పెద్దగా బాధ్యతలు అప్పగించలేదు.
ఆ ఫైల్లో పాత ఎస్పీ పేరుంది. ఆ అధికారి నిజాయితీపరుడే, కానీ ఎవరి మాట వినడు. వ్యవస్థను ఎలా ఎదుర్కోవాలో తెలియదు. అంజలి మొహంలో చిరునవ్వు కనిపించింది. తాను కనిపెట్టింది. వెంటనే ఇన్స్పెక్టర్ షంషేర్ సింగ్ను తన కార్యాలయానికి పిలిపించింది. షంషేర్ సింగ్ వయస్సు 50 ఏళ్లు. సిట్ ఇన్స్పెక్టర్ షంషేర్ సింగ్ నిశ్శబ్దంగా కూర్చున్నాడు. అంజలి ఆయనతో, నేను మీ ఫైల్ చూశాను. మీ రికార్డు చాలా ఆకట్టుకుంది. మరి మీరేం చేస్తున్నారు? షంషేర్ సింగ్ ముఖంలో సన్నని చిరునవ్వు కనిపించింది. మేడం, మీరున్నప్పుడు చెట్టును నేరుగా కోయడానికి ప్రయత్నించి కోయకపోతే అక్కడే వదిలేసి ముందుకు సాగుతారు. నేను మాత్రం అక్కడే నిటారుగా ఉండే చెట్టును అన్నాడు. అంజలి అతని నిజాయితీకి, నిర్మోహమాటతకు ముగ్ధురాలైపోయింది. ఇన్స్పెక్టర్, నేను ఆ చెట్టును కత్తిరించాలనుకోవటం లేదు. నేను దానికి నీరు పోయాలనుకుంటున్నాను. రాంపూర్లో అవినీతి అడవులను ప్రక్షాళన చేయాలనుకుంటున్నాను. కానీ నేను ఇదంతా ఒంటరిగా చేయలేను. మీలాంటి అధికారుల సహాయం నాకు కావాలి. మీరు నాతో చేరతారా? షంషేర్ సింగ్ మొదటిసారి అంజలి కళ్లలోకి చూశాడు. ఆ కళ్లలో ఒకప్పుడు కనిపించిన అదే అగ్నిని చూశాడు. కొన్నేళ్ల తర్వాత అతని సామర్థ్యాన్ని ఎవరో గుర్తించారు. అతను దీర్ఘంగా ఊపిరి పీల్చుకుని దృఢమైన స్వరంతో అన్నాడు, మీరు ఆర్డర్ చేయండి మేడం. ఈ యూనిఫామ్ చాలా సంవత్సరాలుగా తుప్పు పట్టింది. ఇప్పుడు దాన్ని శుభ్రం చేయాల్సిన సమయం ఆసన్నమైంది. ఇక అంజలి ఒంటరిగా లేదు. షంషేర్ సింగ్ అనుభవం, ధైర్య సాహసాలు ఆమెకున్నాయి. ఇద్దరూ కలిసి ఓ ప్లాన్ వేశారు. అంజలి వెంటనే రామ్ భరోజ్ మరియు అతని కుటుంబాన్ని రక్షించడానికి సాదాసీదా దుస్తుల్లో ఇద్దరు నమ్మకమైన సైనికులను నియమించింది. రెండో మెట్టు ఏంటంటే ఈ పోరాటాన్ని బహిరంగ మైదానంలోకి తీసుకురావడం. అంజలి మీడియా సమావేశం ఏర్పాటు చేసింది. స్థానిక పాత్రికేయులంతా వచ్చారు. సదర్ బజార్ ఘటనను ప్రత్యక్ష సాక్షి రామ్ను ఎలా బెదిరిస్తున్నారో అంజలి ప్రస్తావించారు. ఆయన ఎవరి పేరును ప్రస్తావించలేదు. కానీ ఈ కేసులో కొందరు బడా వ్యక్తుల ప్రమేయం కూడా ఉందని, వారు దర్యాప్తును ప్రభావితం చేయాలనుకుంటున్నారని సూచించారు. పోలీసులు ఇకపై ప్రతి పౌరుడికి రక్షణ కల్పిస్తారని రాంపూర్ ప్రజలకు హామీ ఇవ్వాలనుకుంటున్నాను. యాంటీ కరప్షన్ హెల్ప్ లైన్ నెంబర్ను ప్రారంభిస్తాం. ఎవరైనా పోలీసు లంచం అడిగినా, వేధించినా నేరుగా ఈ నెంబర్కు ఫిర్యాదు చేయాలి. మీ గుర్తింపు గోప్యంగా ఉంచబడుతుంది మరియు 10 నిమిషాల్లో చర్యలు తీసుకోబడతాయి. అదొక మాస్టర్ స్ట్రోక్. ఇప్పుడు ఈ పోరాటం అంజలి పోరాటం మాత్రమే కాదు, యావత్ ప్రజానీకం పోరాటంగా మారింది. దీంతో ఎమ్మెల్యే తివారీ, ఆయన గూండాలు ఉలిక్కిపడ్డారు. అంజలి, షంషేర్ సింగ్లు మూడో అడుగు వేశారు. వీరంతా కలిసి దోపిడీకి అత్యంత ప్రసిద్ధి చెందిన పోలీస్ స్టేషన్ల జాబితాను రూపొందించారు. ఒకరోజు రాత్రి అంజలి సాదాసీదా దుస్తుల్లో షంషేర్ సింగ్ ఒక చిన్న బృందంతో కలిసి బయటకు వెళ్ళింది. హైవేపై ట్రక్కుల నుంచి డబ్బులు వసూలు చేస్తున్న పోలీస్ స్టేషన్పై దాడి చేశారు. ఇద్దరు కానిస్టేబుళ్లు బహిరంగంగా డ్రైవర్ల నుంచి డబ్బులు తీసుకుంటున్నారు. వారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. మొత్తం ఆ పోస్టును సస్పెండ్ చేశారు.
ఈ వార్త దావానలంలా వ్యాపించింది. దీంతో పోలీసుల్లో కలకలం రేగింది. ఎస్పీ మేడం ఎవరినైనా ఎక్కడైనా ఎప్పుడైనా పట్టుకోగలరని వారికి అర్థమైంది. ఇప్పుడు మరోవైపు ఒత్తిడి మిగిలింది. అంజలి వర్మను ఢీకొట్టడం అంత సులువు కాదని ఎమ్మెల్యే తివారీకి అర్థమైంది. ప్రజలు, మీడియా ఆమె వెంటే ఉన్నారు. ఒకవేళ ఈ కేసులో గనక ఆయన పేరు కానీ తెరపైకి వస్తే ఆయన కుర్చీ కూడా ఎగిరిపోయే ప్రమాదం ఉంది. మెల్లిగా మీరాసింగ్ కేసు నుంచి తివారీ చేతులెత్తేశాడు. డిపార్ట్మెంట్ ఎంక్వైరీ పూర్తయింది. రామ్ భరోజ్ భయం లేకుండా నిజం చెప్పాడు. మార్కెట్లోని మరికొంతమంది దుకాణదారులు కూడా ధైర్యం చెప్పి సాక్ష్యం చెప్పారు. నివేదికలో మీరాసింగ్ కానిస్టేబుళ్లను దోషులుగా తేల్చింది. అంజలి ఆ నివేదికపై సంతకం చేసి మీరాసింగ్ను సర్వీస్ నుంచి తొలగించాలని సిఫార్సు చేస్తూ ఫైలును పైకి పంపారు. ఓ సబ్ ఇన్స్పెక్టర్కి ఇదే అతిపెద్ద శిక్ష. ఆ రోజు సాయంత్రం అంజలి తన ఆఫీసు కిటికీలో నుంచి బయటకు చూస్తోంది. ఇంతలో ఆమె ఫోన్ మోగింది. ఆమె తండ్రి ఫోన్ చేశారు. నేను ఈరోజు నీ ప్రెస్ కాన్ఫరెన్స్ను టీవీలో చూశాను, చాలా బాగుంది అన్నారు. Thanks నాన్న అని చెప్పింది. అప్పుడు ఆయన, ఒక విషయం గుర్తుంచుకో, ఈ యుద్ధం ఇంకా ముగియలేదు. వ్యవస్థలో ఇంకా చాలా తప్పులున్నాయి. దానిని శుభ్రం చేయడానికి సమయం పడుతుంది అని చెప్పారు. అంజలి నవ్వుతూ, అందుకే యూనిఫామ్ వేసుకున్నాను అంది. ఫోన్ పెట్టేసి కిటికీలో నుంచి బయటకు చూసింది. రామ్ భరోసా కా స్టాల్ ఇంకా అదే మూలలో ఉంది. మునుపటి కంటే ఈరోజు అతని చుట్టూ ఎక్కువ రద్దీ ఉంది. ప్రజలు అతని దగ్గర నుంచి పానీపూరి తింటున్నారు. అన్యాయానికి వ్యతిరేకంగా గళం విప్పే సాహసం చేసిన వ్యక్తికి అండగా నిలిచింది. తాను ఒక్క అవినీతి అధికారిని మాత్రమే శిక్షించలేదని అంజలి గ్రహించింది. ఇది నిజంగా ఆ ఊరిలో జరిగిన అతిపెద్ద అద్భుతమని ఆ ఊరి ప్రజలు అనుకుంటున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఒక నిజాయితీ పరురాలైనటువంటి ఎస్పీ స్టోరీ మీకు ఎలా అనిపించింది? కమెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోవద్దు.